నాటికి నెలాఖరు నాటికి rythu bharosa పూర్తి. వ్యవసాయ కార్మిక కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా. అసెంబ్లీలో రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆర్థిక సాయం కోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ నెలాఖరు నాటికి ఎకరాకు పన్నెండు వేల చొప్పున అర్హత కలిగిన ప్రతి రైతు కుటుంబానికి ఇచ్చి తీరుతామని ప్రకటించారు. ప్రస్తుతం ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉందని చెప్పారు. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంలో రేవంత్ రెడ్డి మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన తొలి పది నెలల్లోనే ఇరవై వేల కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసిన చరిత్ర ప్రభుత్వం మాదన్నారు. రైతులకు అందుకోవాల్సిన అంటే ఆదుకోవాల్సిన ఉద్దేశంతోనే పనిచేశామని, రైతులకు సంబంధించి rythu bharosa అనేది ఈ నెలాఖరులోపు అందరికైతే విడుదలవుతుందని చెప్పారనమాట. ఎట్టి పరిస్థితుల్లో రైతులు ఎవరు కూడా తీవ్ర నిరాశ అయితే గురి కావద్దని, ఖచ్చితంగా rythu bharosa పథకం ద్వారా ఏదైతే ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే చెప్పామో అది మార్చి ముప్పై ఒకటిలోగా డబ్బులు అందరి ఖాతాలకు విడుదలవుతాయని, దాంతోపాటు ఎవరైతే కూలీలు మనకి కూలీలు ఎవరైతే ఉన్నారో కూలీలకు ఇచ్చే భరోసా భరోసా పథకం కూడా పన్నెండు వేల రూపాయలు కూడా ఉపాధి కూలీలకు ఇచ్చే కార్డులకు సంబంధించి ఇచ్చే పథకం కూడా వ్యవసాయ కూలీలకు ఉపాధి కూలీలకు ఇచ్చే పన్నెండు వేల రూపాయలు కూడా నెలాఖరులోపు అయితే పూర్తి చేస్తామని చెప్పారు. సో ఇది మనకి రైతు భరోసాకు సంబంధించి రాని వారందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.